ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహాశక్తి పథకం కింద స్త్రీలకు ఏపీఎస్ఆర్టీసీ ఫ్రీగా అందుబాటులో తెస్తున్నారు. సీఎం నారా చంద్రబాబు నాయుడు స్త్రీలకు ఆసరాగా ఆర్థికంగా బలవంతులను చేయడానికి ప్రతి స్త్రీకి ఆడబిడ్డ నిధి పేరుతో ఫ్రీ బస్ పదిహేను వందల రూపాయలు ప్రతి మహిళకు, అలాగే పదిహేను వేల రూపాయలు ప్రతి బిడ్డ తల్లికి ఇవ్వబోతున్నారు. అయితే ఇప్పుడు మహాశక్తి పేరుతో స్త్రీలకు ఫ్రీ బస్ ఎలా అప్లై చేయబోతున్నారో, గైడ్ లైన్స్ ఏంటి క్లుప్తంగా ఇప్పుడు చూద్దాం. ఆడబిడ్డ నిధి కింద ప్రతి ఆడబిడ్డ చిన్నపిల్ల నుండి ముసలి అవ్వ వరకు ఫ్రీగా బస్సులో ఆంధ్రప్రదేశ్లో ఎక్కడికైనా ప్రయాణం చేయడానికి ఎటువంటి ఖర్చు లేకుండా తిరిగే విధంగా చేయాలి అనేది ప్రభుత్వం ఆలోచన. ఫ్రీ బస్ ద్వారా ఆడబిడ్డలకు ఆర్థికంగా భారం కాకుండా ఉండడానికి చూడడమే ఈ పథకం ముఖ్య ఉద్దేశం. ఆంధ్రప్రదేశ్ మహిళలు మాత్రమే అర్హులు. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడికైనా ప్రయాణం చేయవచ్చు. పక్క రాష్ట్రాల వారికి ఈ పథకం వర్తి. Aadhaar card, voter I D, PAN card లేదా ప్రభుత్వ గుర్తింపు కలిగి ఏదైనా ప్రూఫ్ ఉంటే అర్హులు. మీ గుర్తింపు కార్డు బస్ కండక్టర్కి చూపించి జీరో టికెట్ని పొందాలి. మహిళలకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. Original Aadhaar card, original PAN card, original ప్రభుత్వ గుర్తింపు కార్డు ఏదైనా చూపించి జీరో టికెట్ని పొందాలి. నిజానిజాలు మాట్లాడుకోవాలంటే ఈ పథకం అమలు చేయడానికి ఇంకా రెండు నెలల సమయం పట్టవచ్చు. ఎందుకంటే ఈ పథకం అమలు చేయడానికి ప్రభుత్వం తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాలలో ఎలాంటి ఆటంకాలు ఎదురవుతున్నాయి, వాటికి అధిగమించి పక్క ప్రణాళికతో అమలు చేయాలని చూస్తున్నారు. తెలంగాణ, కర్ణాటకలో ఈ పథకం అమలు చేయడం వల్ల ప్రభుత్వంపై ప్రజలలో వ్యతిరేకం ఏర్పడింది. అలాంటివి రాకుండా పక్కా ప్లానింగ్తో అమలు చేయాలని చూస్తున్నారు. మరి ఈ పథకం విడుదలై విజయవంతం నడుస్తుందో లేక ఇక్కడ కూడా వ్యతిరేకత వస్తుందో చూడాలంటే పథకం అమలు చేసిన తర్వాత చూడాలి.